Hello friends, good morning, welcome back to my channel. మా అమ్మ వచ్చిందన్న వ్లాగ్ చూసారు కదండి. అమ్మ అయితే వచ్చేసింది. ఆమె వస్తే వస్తే ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చింది. దీన్ని జాజ్ అంటారు. ఇది ఇలా అలకడానికి ఉంటుంది అనమాట. ఇప్పుడు మా అమ్మ అలికి ముగ్గేస్తుంది చూడండి. అలికిరొస్తుంది కూడా బాగా. కాఫ్, కోల్డ్, ఫీవర్ లైట్గా వచ్చి తగ్గిపోయింది, కానీ ఈ కాఫ్ కోల్డ్ ఎక్కువగా ఉంది. బా ఎర్రమట్టితో అలుకుతారండి. ఎర్రమట్టి ఇప్పుడు దొరకట్లేదని చెప్పి కొత్తగా జాజు వస్తుంది. అంటే ఎప్పటి నుంచో ఉందిలే, కానీ కొనరు ఊర్లో వాళ్ళు, తక్కువగా కొంటారు. మా అమ్మ తీసుకొచ్చింది. ఇంకొంచెం లావొద్దని
ఎలుపుగానా కలుపుగా.
అమ్మ
అసలు మేము ఈ సెటప్ చేయించిందే ముగ్గులు వేయటం కోసం అండి. ఇలా థర్టీ ఫస్ట్ రోజు కానీ సంక్రాంతులు కానీ ఇలాంటి పండుగలు వస్తాయి కదా, స్పెషల్గా చేసుకుందాం.
మరి నైట్ అయితే మనం కలిపి పండుకుంటే అయిపో.
ఎవరికి ఓపిక ఉందమ్మా? నేను మెలకుతో ఉన్నాను అసలు.
నాకుంది కానీ మరి మీరు అడిగి తీయాలి.
వద్దులే అంటే ఇంకా దాని వరకు చాలులే. ఇక మొత్తం అలా వేసుకుంటే అలా వెళ్ళిపోండి. ఆ మూల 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 అదేదో సంక్రాంతికి రథం ముగ్గు కలపడానికి వెళ్తారు చూసావు బావా.
లేదు, వాళ్ళ కిందికి ఒక కోర్సు అయితే
బావా ఆగాగు, ఏంటి ప్లాస్టర్ వేసావు, ఏమైంది?
రాత్రి శ్రమానం పడి రక్తం వచ్చింది.
భలే ఉంది ఇంటి మార్కు.
అబ్బా నువ్వే వేసింది, ఎక్స్ట్రా చేస్తున్నా.
రాత్రి సన్నగా ఉండే స్టీల్ ఇది ఉంటుందండి, అది పడ్డది కాలు మీద.
ఎట్లుంది ఫ్రెంచ్ అమ్మ?
బావా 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 ఇక్కడ
బొమ్మరిది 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 మరదలు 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 ఏంటి?
లేని అమ్మ చూడు అలాగే
ఇదిగోండి అత్తమ్మ ముగ్గులేస్తుంది, ఎప్పటి నుంచో రుద్దింది రుద్దుతుంది, లైన్ కలవలేదంటది. సన్నగా మొదలు పెట్టింది, అది అటు కలిపి ఇలా, ఇది ఇక్కడ కలిపి అక్కడ కలిపి అక్కడ కలిపి అక్కడ కలిపి అదే ఇంత లావైంది. నాకు తెలిసి అది అలా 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 అక్కడ దాకా వచ్చేసిద్ది అనుకుంటా.
ఓ ఇంక చాలేమా.
Hi friends,
వద్దులే friends.
hi friends, good morning. Hi friends, sorry అరాలి ఇంకా
ముగ్గు కూడా ఆరిద్ది, నీళ్ళు పడితే.
ఆరారీరారో ఆరాలారాలీరో ఆట పాడుతున్నా ఆరిపోద్దులే బావా. ఏంటి బావ అది? ఆహా, నూతన సంవత్సర శుభాకాంక్షలు రాస్తున్నా ఏంటి? అరే ఎక్కడ సరిపోద్దిరా?
ఎన్నో సంవత్సరం అట్లా పెట్టి రా.
సరిపోద్దా? ఏమైనా మంచి స్టైల్గా రాస్తావురా. అది తాని నువ్వు పైన అది పెట్టేంతవరకు నాకు తెలియదు తెలుసా. వావ్ బావా, కరెక్ట్గా సరిపెట్టావు బావా. ఎలా బావా ఇలాగా? ఏంటి బావా?
చంప వగులుతుంది అమ్మ.
పెద్ద పెద్ద ముగ్గులు వస్తాయి బాబు.
అరే చుక్కలు పెట్టచ్చు కదరా, గీతలు ఎందుకురా మధ్యలో దాన్ని?
ఏ గా అమ్మమ్మల ముగ్గు ఎత్తవేందే?
అబ్బో ఆంటీలో ముగ్గేయాలా? ఆంటీ ఆంటీ
ఛీ.
అరే మా అత్తమ్మ గీర, మా అత్తమ్మ బాయ్.
ఆంటీ అట్లయినా ఆంటీ నువ్వేమయ్యాలి
ఆంటీ మీరు తీసుకోండి ఆంటీ, ఈ ముసలమ్మకి రాదులే కానీ.
ఇక ఆటో తిరిగి ఈటో తిరిగి వద్దులే
వంకులు గీసి మంచిగా.
ఆంటీ. ఇవి కూడా వంకులు వచ్చినాయి ఆంటీ.
యా ఏంది ఏంది మళ్ళీ అక్కడ
అత్తమ్మ అంత పెద్ద ముగ్గు వచ్చిద్దా
ఇరవై ఒక్క సుక్కది కూడా ఎత్తా పెద్ద.
ఏంటి ఇందులో? ఎన్ని చుక్కలు పెట్టారు చూడండి.
చుక్కలు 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 చుక్కలు.
అత్తమ్మ ఇటువైపు పైన.
మళ్ళీ అది మంచిగా రాకపోతే మళ్ళీ చెడిపేసిన అట్లనే.
ఇదండి మా అమ్మ వేసిన ముగ్గు. ఇది కొత్తింటికి ముగ్గుల కళ అనమాట. ఎలా ఉందండి? నేనైతే ఇంకా బాగా వేసేదాన్ని, మా అమ్మ ఏంటో అలా. ఎందుకే నవ్వుతాను నీ అమ్మ?
బాగా ఎద్దు అంటే మరి అమ్మాయి ఎత్తుంది కాబట్టి వేయలేకపోయినావు అని నాకు సైజు వచ్చిందని నవ్వుతున్నా.
అబ్బా నాకు వచ్చు, నాకు ఓపిక లేదని వేయలేదు, స్టైల్ కొట్టకు.
అట్లా చెప్తుంది. సరేలేని.
మా లక్కీ అయితే ఇంకా బాగా వేసిద్ది. అమ్మ కోది లక్కీ అయితే ఇంకా బాగా వేసిద్ది. అమ్మ కొత్త బియ్యం అన్నాగా పాయసం చెయ్యవే.
మన పాలతో పనికిరాదు, మన పాలతో మంచిగా ఉండదు కావచ్చు.
ఎందుకు
ఏమో నీకు నచ్చుద్దా లేకపోతే ప్యాకెట్ పాలు.
లేదు, మంచిగానే ఉంటుంది.
అమ్మ ఏం వండుతున్నారు?
అన్నం వండుతాను. తెచ్చిన బియ్యం మా అమ్మాయి వండి మెత్తగా అవుతుంది అంటే మెత్తగా ఏం కాదమ్మా నేను వండుతా బాగానే అని వండేసి
అయినా సరే మెత్తగా అయిందా?
బాగానే ఉంది.
ఏం కూర వండుతున్నారు?
నువ్వు చెప్పుమా, కొత్త బియ్యం
మటన్.
మటనా?
గంజాయి గుజ్జు గుజ్జు అవదానే
అయితే లేవే, ఎందుకు కాదు.
మా అమ్మని చెప్పమని.
కొత్త బియ్యం గుజ్జు గుజ్జుగా అయిద్దా కదా అంటే
ఇప్పుడు తినేటప్పుడు తెలుస్తుంది గుజ్జు గుజ్జు అయ్యేది
అసలు మామూలుగా అయిద్దా? మీరు టాలెంట్గా వండుతున్నారు ఓకే, మామూలుగా అయితే అయిద్దా కదా?
అవుతుంది. అది కొంచెం మిస్ అయినా కానీ ఉగ్గే ఇక చిన్న పిల్లలకి తినిపించే అంత ఉగ్గే ఎంత అయితే అది అట్లే.
మరి అదే
అది మటన్ ఫ్రై అంటే లేకపోతే కూర పులుసా?
అమ్మ పులుసు పెట్టి ఉండే
ఆమెకి ఆమెకి ఎట్లా నచ్చుద్దో ఎట్లా ఉండమంటే అట్నే వండుతా.
పులుసు అంటూ బో మొత్తం మెత్తడి ముక్కలు తెచ్చారుగా.
మా బాబు అంతే.
ఆయన బొక్కలే వండిన.
ఇదిగోండి మంచి స్మెల్ అయితే వస్తుంది, అవుతుంది కూర. సౌండ్ సార్ ఎలా వస్తుందో. ఆంటీ ఇది స్టీల్ది కదా, గబాలనా అడుగంటే ఇది చూస్తానండి.
అరబెట్టు
మంచి స్మెల్ వస్తుంది. అంటే వాటినేనా నల్లి బొక్కలు అనేది?
మూలుగ బొక్కలు మూడు తెచ్చి ముగ్గురు మూలుగ బొక్కలు
మూడు బొక్కలు, నల్లి బొక్కలు అంటే అవి వేరే కదా. ఓకే
ముగ్గురికి మూడు, ఇద్దరు మనవరాళ్ళకు.
ఇదిగోండి లక్కీ రెడీ అయిపోయింది, ప్రిన్సమ్మ కూడా రెడీ అవుతుంది, అత్తమ్మ జుట్టేస్తుంది, అను రెడీ అవుతుంది, స్నానానికి వెళ్ళింది.
అంటే
మా ప్రిన్స్ యుఎస్ఏ డ్రెస్ వేసింది.
వాడికి ఒళ్ళు లేకపోయేసరికి సన్నగా ఉండేసరికి జిమ్.
అమ్మా నువ్వు పోతా అంటే నేను వస్తా అంటే జుట్టు ఎప్పుడు ఏను రా.
లక్కీగా డ్రెస్ చూపిస్తా. లక్కీ తల్లి నువ్వు డ్రెస్ చూపించు, ఎలా ఉంది చూపించు. లక్కీగా dress, wow super super.
Lucky ఇలా పెట్టు.
ఇది కూడా పెట్టడం రాదు అలాగా, బాగుంది.
తిప్పమ్మ తిప్పు.
వచ్చేసామండి ఫైనల్గా. జాన్ ఫస్ట్ రోజు మంచిగా ఫ్రెష్ అయ్యి మా అమ్మ తెచ్చిన పూలు పెట్టుకొని రెడీ అయ్యి కూర్చున్నాం. మా అమ్మ ఏమో వంట చేసేసింది. ఇప్పుడు
ఇదిగోండి నేను పెట్టుకున్నా,
తల స్నానాలు అయితే ఎవ్వరం చేయలేదండి. ఫుల్ జలుబులు దగ్గులు.
ఎందుకంటే ఈ చలికాలంలో అమ్మా
దగ్గర రామా.
చలికాలం కదా, అందుకే చలికాలం.
సో ఇలా మేమిద్దరం అయితే రెడీ అయ్యాము. ఇదిగోండి మా వాడేం పడుకున్నాడు.
నువ్వేం కనపడట్లేదు.
ఇదిగోండి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
న్యూ ఇయర్ అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వెళ్దాం తల్లి, బండి స్టార్ట్ చేస్తున్నా. బండి ఆపితే ఊరుకోవట్లేడు. ఆగు, స్టార్ట్ చేస్తున్నా.